సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన స్వాహా. వేయండి. అగ్నయే సప్తహోత్రవ ఇదన్న మమ. పూర్ణాహుతి తీసుకో. వేదురు కానీ పూర్ణాహుతి తర్వాత నేను వేయిస్తా. పట్టుకోండి, అందరూ నమస్కారం చేసుకోండి పూర్ణాహుతికి. మీరు పట్టుకోండి. ఓకే, వాళ్ళకి ఇచ్చేసేయండి. అందరి దగ్గరికి వచ్చేసేయండి, అందరి దగ్గర రండి. ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రీ స్వాహా స్వధా నమోస్తుతే స్వాహా. మాతృశ్రీ అనసూయా మహాదేవికి. మీ దగ్గర ఉన్న ద్రవ్యాలు వేసేసేయండి. ఆ ద్రవ్యాలు అవిస్తుందా?
మిగిలిన ద్రవ్యాలన్నీ
అవిస్ కూడా వేసేయండి. అవిస్ అయిపోయిందా?